హాయ్ అండి, good morning, welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇప్పుడు కొంచెం పర్లేదు, బాగానే ఉంది. అంటే బయట తెచ్చిన మెడిసిన్ తిన్నాను, అంటే హాస్పిటల్కి వెళ్ళాం కదా, అవి రెండు రోజులు మెడిసిన్ వాడినాను, అయినా తగ్గలేదనేసి ఇంకా బయట నుంచి మా ఆయన మళ్ళీ మెడిసిన్ తెస్తే ఇంకా నిన్న ఆఫ్టర్నూను నైట్ తిన్నాను, కొంచెం పర్లేదని చెప్పాలా మునుపటి కన్నా చూసుకుంటే. సో నిన్న నుంచే మా చిట్టి తల్లికి school స్టార్ట్ అయ్యింది. సో నిన్న అయితే ఇంకా అసలు నార్మల్ రోజుల్లో ఐదు గంటలకి ఆరు గంటలకే లేసేదాన్ని, అదేటో ఏమో నిన్న అస్సలు లేగలేదు. నిన్న వ్యాన్ కూడా మిస్ అయింది చిట్టుది. ఇంకా ఈరోజు అయితే మా ఆయనకు చెప్పి నిన్న నైటే కొంచెం అలారం పెట్టబ్బా, నేను తొందరగా లేగలేకున్నాను అంటే అలారం పెడితే ఇప్పుడు లేసాను. సో చిట్టి తల్లికి అయితే స ఎయిట్కే school స్టార్ట్ అవుతుంది కాబట్టి సెవెన్ థర్టీ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. సో నేనైతే ఇప్పుడు చిన్నుకి బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. ఇంకా పడుకోయింది నిన్న, అమ్మ నన్ను నీతో పాటు నన్ను కూడా లేపమ్మా అనేసింది అనమాట. సో ఇప్పుడైతే చిన్నుని కూడా లేపుతాను. ఇంకా తను ఇప్పుడు కొంచెం కొంచెంగా నేర్పిస్తున్నాను అనమాట. బాతింగ్ చేసుకోవడం ఇప్పటి నుంచే నేర్పిస్తూ ఉంటే పిల్లలకి మనకు కొంచెం సపోర్ట్ అయిపోతుంది కదా. సో ఇంకా మా వారు కూడా లేసారు, ఇంకా ఆయన కూడా బాతింగ్ అంతా అయిపోయింది. మార్నింగ్ సెహరీ ఉంటుంది కదా, ఇదిగోండి వంకాయ కూర, రైస్ ఫినిష్, ఇంకొచ్చేసి పచ్చిపులుసు చేసినాను అనమాట. నాకు నోటికి మంచిగా లేదు అనేసి నేను నైట్ తిన్నాను అనమాట అది. ఇదిగోండి పచ్చిపులుసు, ఏ నోరంతా చేదుగా ఉందండి అసలు, ఇప్పటికి కూడా అట్లనే ఉంది. నోరు చప్పబడిపోయి నోరంతా చేదు ఉంటుంది కదా, అట్లా ఉందన్నమాట. అందుకని నిన్న నైట్ చేసుకొని అది కొంచెం వేడివేడి అన్నంలోకి తిన్నాను. వీక్నెస్ అయితే ఇంకా ఉంది అనమాట. అదేటో ఏమో కానీ నాకేం అర్థం కావడం లేదు. సో కొంచెం రికవర్ అవడంలో కొంచెం టైం పడుతుంది. సో ఇంక ఇప్పుడైతే ఏం చేసేది లేదు. చింతల్లికి బాక్స్ కట్టాలి, దోశ పిండి ఉంది. సో ఫస్ట్ అయితే దాన్ని తీసేస్తాను. ఇదిగోండి దోశ పిండి ఉంది. సో ఇప్పటికైతే ఇంట్లో దోశ పిండి తినేసి, ఇంకా ముందే నిన్ననే చెప్పింది అమ్మ నాకు కీరా కావాలి, ఫ్రూట్స్ కావాలి, లంచ్ బాక్స్లోకి డైలీ ఫ్రూ ఫ్రూట్సే కావాలి అంటుంది. సో అందులో ఇప్పుడు ఎండలు కూడా బాగా స్టార్ట్ అయిపోయాయి. చిట్టల్లి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. సారీ లెవెన్ థర్టీ లెవెన్ థర్టీకి అయిపోతుంది. ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుందన్నమాట. సో సమ్మర్కి టైమింగ్ చేంజ్ చేస్తారు, పొద్దున పూట టైమింగ్ అనేది పెంచేస్తారనమాట. సో అందుకనేసి ఎయిట్కే స్టార్ట్ చిన్నుకి. ఇంకా అందుకని తనకి ఫ్రూట్స్ అయితే ఇస్తాను. దోశ పిండి ఉంది, సో ఇంకా దాంతో అయిపోగొట్టేస్తా. ఫస్ట్ అయితే చిట్టాలిని లేపేసి స్నానానికి పంపించేస్తాను. మరి మా చిన్ను స్నానం చేసి వచ్చేసరికి నేను షూ పాలిష్ చేసేసి అట్లనే ఐరన్ చేసినాను. నార్మల్ అయితే షూ పాలిష్ మా ఆయనే చేస్తారు. ఇంకా ఇప్పటి నుంచి కొన్ని వేరే షూస్ వేసుకెళ్తున్నారు కాబట్టి ఆయన ఇంకా నేనే చేసినాను. ఐరన్ నాకన్నా మా వారే బాగా చేస్తారు. సో ఇప్పుడు ఏమైందంటే ఇంకా టైం ఉంది కదా అన్నట్టుగా నేనే చేసేసుకున్నాను. లేదంటే మా వారు నీట్గా మంచిగా చేసేస్తారు. ఇంకా ఇప్పుడు చిట్టి తల్లికి టూ పిలకలు వేస్తున్నాను. మేము చదువుకునే టైంలో గవర్నమెంట్ school అయినా రెండు పిలకలు వేసుకుపోవాలా అని కంపల్సరీ ఉండేది. కానీ మా చిట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా వేసుకుపోవాలనేది కంపల్సరీ ఉండేది. కానీ ఈడ చూస్తేనేమో మా చిట్టల్లి పోయేది ప్రైవేట్ స్కూలే కదండి. అయినా కానీ ఇక్కడ రెండు పిలకలు వేసుకుపోవాలా అని కంపల్సరీ లేదనమాట. అయినా కానీ నేను రిబ్బన్లు వేయకపోయినా కనీసము ఇట్లాగా రెండు రబ్బర్లు పెట్టైనా వేసేస్తాను. సో చిన్నునే స్నానం చేసి సారీ సారీ చిన్నునే స్నానం చేసి బ్రష్ అయితే చేసేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాలా. నాష్టా అయితే మొత్తం చేసేసినాను. ఇంకా పిలకలు ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తాను. చిట్టి తల్లికి అయితే పిలకలు వేసేసానండి. ఇప్పుడు తన లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. నిన్న ఈవినింగే వాళ్ళ మ్యామ్ మెసేజ్ చేసిందనమాట, ఏమేం బుక్స్ కావాలి అవన్నీ అనేది. సో అవన్నీ అయితే పెట్టేశాను. ఇంకా పిలకలు వేసేసినాను కదా పాపకి, అన్నం తింటుంది తను. అదే దోశ వేసి ఇచ్చాను, తింటుంది. ఇదిగోండి, నాకు కంగారు కంగారుగా నిన్న వ్యాను మిస్ అయిందండి. మెయిన్ తొందర లేగలేకపోయినానా, పది నిమిషాల రెడీ చేయాలంటే అవ్వదు. చిన్ను అయితే నాష్టా తిని ఇంకా బ్యాగ్ అయితే తగిలించుకుంది. చిన్నుది ఇది బర్త్డే టైంలో వచ్చిందండి ఈ బ్యాగు. ఇంకా అప్పటి నుంచి సో ఇప్పుడైతే కిందికి అయితే బయలుదేరుతున్నామండి. చిన్నగా పద నాన్న, చిన్నగా పద. నిన్న మాది లేట్ అయింది కదా, ఏమన్నా వ్యాన్ అతను వెళ్ళిపోయాడేమో అని ఫోన్ చేస్తేనేమో లేదు మేడం వస్తున్నాను కిందికి వచ్చేయండి అన్నాడు. సో అందుకే ముందునే వెళ్ళి నిలబడదామనేసి. చిన్నది వ్యాన్ వచ్చేసింది. హోల్లోను చెడో ఇసుకు పక్కడికే చెడో గట్టిగా. వెరీ గుడ్, జాగ్రత్త చిన్ను, బాయ్. వ్యాన్ వెళ్ళిపోతుంది. సో చిన్ను అయితే వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మా బుడ్డోడి టైము, వాడికైతే స్నానం కూడా చేయించేసాను. ఓ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కేసరికి నాకు ఇంకా ఆయాసం వచ్చేస్తుంది. ఇప్పుడు మా వాడిని కూడా రెడీ చేయాలండి. ఇంకా ఇక్కడ దాదాపుగా అంటే ముప్పై స్కూళ్ళ వరకు కొన్ని వ్యాన్లు కొన్ని బస్సులు వస్తాయి కదా, అర్థమే కాదు ఏ బస్సు ఎప్పుడు వచ్చింది అనేది. అందుకే ఒక్కోసారి కంగారు కంగారుగా ఉంటుంది, మాది వచ్చిందా అన్నట్లుగా. ఇప్పుడు ఇంకా అక్కుని రెడీ చేయాలి.
అబ్బా వాడు చూడండి, వెళ్ళేటప్పుడు స్నానం చేసి టువాల కట్టి పెట్టినాను, టీవీ చూస్తూ ఉండు నానా అనేసి. ఎందుకంటే ప్రతిసారి వీడిని తీసుకెళ్ళలేను కదా. చూడండి నా పరిస్థితి ఇట్లా ఉంటుంది కింద నుంచి పైకి వచ్చేసరికి. ఇదిగోండి మాకు కానీ రెడీ చేసేసినాను. ఇంకా నాష్టాలోకి దోశ అండ్ సాస్. నార్మల్గా అయితే దోశ వీళ్ళకే ఇస్తాను తినమని. అయితే ఎప్పుడైతే సాస్ ఇస్తానో మా వాడు ఏం చేస్తాడంటే దోశ కూడా అయిపోయలేక ఏంటది సాస్ తినేస్తాడనమాట. సో అందుకని నేనేం చేసినా, నేను అప్పుడు దో సాస్ వేసిస్తాను కదా, అప్పుడు నేనే తినిపించాల్సి వస్తుంది. ఇంకా అక్కుకి నైన్ ఫిఫ్టీన్ నైన్ ట్వంటీ కల్లా బస్సు వస్తుంది. ఇప్పుడు చూస్తేనేమో కరెక్ట్గా తొమ్మిది సారీ ఎనిమిది అయింది అనమాట. సో అంతలోపల వీడికి తినిపించేసి కొంచెం ఇంట్లో పని కూడా అంతలోపల చేసుకుందామని అనుకుంటున్నాను.
I.
Hi అట్లనా చెప్పేది? హాయ్. సరే ఇంకా ఓకేనా, మమ్మ తినేస్తావా ఇంకా? మార్నింగ్ టైం కుదరదనేసి నిన్న ఈవినింగే బట్టలు వాష్ చేసేసినాను. సో ఏడు గంటలకల్లా మంచిగా ఎండ వస్తుంది కదా, అందుకని ఇక్కడ ఆరేస్తున్నాను. సో మేమైతే వేసుకోలేదు ఈ తాడు, మేము రాకముందే వీళ్ళు కట్టుకున్నారనమాట. వీళ్ళేమో అవతల సైడ్ వేస్తారు, నేనేమో ఇతర సైడ్ వేస్తాను. సో పన్నెండు గంటల వరకు బాగా మంచిగా ఎండ వస్తుంది. ఆ తర్వాతనేమో వెనకల బాల్కనీ సైడ్ వస్తుంది అనమాట. సో ఇక్కడ ఉండేవి మళ్ళీ అక్కడికి షిఫ్ట్ చేసేస్తాను. సో ఇంకా మా అక్కుగాడికి ఇంకా టైం ఉంది వెళ్ళే, ఇంకా స్కూల్కి అయితే టైం కాలేదు. అంత లోపల కొన్ని పనులన్నీ చేసుకుందాం అనేసి కంప్లీట్ చేసేసుకుంటున్నాను. పిల్లలు అంటే వీడు ఎట్లాగో తొమ్మిది గంటలకు వెళ్తాడు కాబట్టి నాకు సగం పని అయిపోతుంది నా నార్మల్గా అయితే.
Full charging.
సో అందుకే అంత లోపల ఈ పని అయితే కంప్లీట్ చేస్తున్నా. అన్ని బుడ్డ బుడ్డ బట్టలే ఎన్నోటి ఉన్నాయి చూడండి అసలు. డైలీ అయినా కానీ బట్టలు పెరుగుతూ ఉంటాయి. రెండు తాళ్ళు ఉన్నాయి ఇక్కడ, పైన ఒకటి ఇక్కడ ఒకటి. సో పెద్ద బట్టలు ఇటు సైడ్ వేస్తాను, చిన్న బట్టలన్నీ ఇక్కడ పైన వేస్తాను. కానీ నేను అక్కడ బట్టలు ఆరేసేదాన్ని కదా, ఎన్ని బట్టలైనా ఆరేసేదాన్ని, ఏదో కంఫర్ట్గా అనిపించేది. ఇక్కడ చూస్తేనేమో బట్టలు కింద పడితే మళ్ళీ కింద పడిపోతాయి. సో అన్నీ కొన్ని అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. అదే మన సొంత ఊర్లో ఎన్ని కష్టాలు ఉండవు కదా అనిపిస్తుంది. ఏటో అండి ఈ లైఫ్ ఏమి మన మనం అనుకున్నట్ల లైఫ్ లాగా ఉండదు, కానీ ప్రతిదీ అడ్జస్ట్మెంట్ అంతే. ఇంకా లైఫ్ అంటేనే అడ్జస్ట్ అన్నట్టు అయిపోయింది. మా అక్కుగాడి లంచ్ బాక్స్ అండి, వాటర్ బాటిల్ అడిగాడనమాట, అమ్మ దోశ పెట్టి సాస్ అయ్యి అని. నేనేమో చూపిస్తాను చూడండి, లేడు. ఇదిగోండి కీరా ఆరెంజ్ పెట్టినాను, లేదంటే మళ్ళీ పెట్టలేదా అంటాడు. ఇదిగోండి మా అక్కగాడి లంచ్ బాక్స్ అనమాట, రెడీగా పెట్టేసుకున్నాను. బస్ అతను అసలు కిందికి వెళ్ళిపోవాలా కదా నాన్న? సాస్ పెట్టినా నాన్న, సాస్ పెట్టినా దోశ పెట్టినా, ఠీకే. ఇదిగోండి మేము కూడా బయలుదేరుతున్నాము. అక్కు వన్ బస్సు ఇప్పుడే పైకి వెళ్ళిందనమాట. సో దాంతోపాటు అక్కను వదిలి అక్కుని వదిలిపెట్టి వస్తాను కదా, ఒక పది నిమిషాల తర్వాతనే డస్ట్బిన్ ఆమె కూడా వస్తుంది. అందుకనే ఈసారి డస్ట్బిన్ కూడా తీసుకెళ్తున్నాను. ఒకవేళ ఆమె వచ్చినా అక్కడ బయట ముందర పెడతాను, ఆమె వచ్చి తీసుకెళ్ళిపోతుంది. మళ్ళీ ఎక్కడం దిగడం నా వల్ల కాదు ఇప్పుడు. పద చిన్నగా పద. ఇదిగోండి ఇట్లా వాటర్ కోసం కూడా పెడతారు, మళ్ళీ పైకి ఎక్కడం దిగడం కానీ ఎప్పుడైనా కిందికి వస్తారు కదా. అక్కు బాయ్ బేటా. ఇదిగోండి అక్కు ఇంకా వెళ్ళిపోతున్నాడు, బస్సు వచ్చేసింది. అదిగో పిల్లలంతా ఫుల్ అయిపోయారు. బాయ్ అక్కు, బాయ్. అక్కుని వదిలొచ్చాను కదండి, కింద వేరే వాళ్ళు ఉన్నారనమాట, మా ఎదురు బ్లాక్ వాళ్ళు. సో వాళ్ళు మాట్లాడిచ్చారు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని. అలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వాళ్ళతో మాట్లాడేసి ఇప్పుడే ఇంకా డస్ట్బిన్ ఆవిడ కూడా అప్పుడే వచ్చిందనమాట. సో వైలక్కుగా డస్ట్బిన్ కూడా వేసేసి పైకైతే వచ్చేసాను. ఇంకా నాకైతే బాగా నీరసంగా ఉందండి, అందుకే ఫస్ట్ కొంచెం ఓఆర్ఎస్ వాటర్ తాగేసి ఆ తర్వాత అయితే ఇంకా నాష్టా చేసుకుంటా. ఇంకా కొన్ని హ్యాండ్ వాష్ చేసే బట్టలు ఉన్నాయి, మా వారి యూనిఫామ్స్ ఉన్నాయన్నమాట. సో పిల్లలవి కొన్ని బట్టలు అయితే నేను హ్యాండ్ వాషే చేసుకుంటాను. సో అవైతే చేసేస్తాను. ఇప్పుడు చూస్తున్నారా ఇంత పెద్ద ఇంట్లో నేను ఒక్కదాని ఉన్నట్టు ఉంది ఇప్పుడు. అప్పుడు చిన్ను అయితే స్కూల్కి వెళ్ళకుండే కదా, సో నాకు అంతగా అనిపించేది కాదు. చిన్ను కూడా స్కూల్కి వెళ్తుంది, ఇప్పుడు అక్కు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇంకా మా ఆయన డ్యూటీ, ముగ్గురు వెళ్ళిపోయారు. ఇల్లు చూస్తే ఎంత పెద్ద ఇల్లు ఉంది కానీ ఒంటరిగా ఉన్నాను అనిపిస్తుంది. సాహులో ఎట్లా ఉండేదంటే, మేము అంతకుముందు ఉన్న క్వార్టర్స్లో ఎట్లా ఉండేదంటే ఎదురెదురుగానే క్వార్టర్స్ ఉండేవి కదా, ఏదో ఇంట్లో పక్కనే పక్కన పక్కనే ఇండ్లు ఉన్నట్టుగా అనిపించేది. అది ఎలా ఉంటుందంటే ఒక ఊర్లో ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ క్వార్టర్స్ వచ్చేసరికి ఎట్లా ఉందంటే ఏదో సిటీలలో ఎట్లా ఉంటారండి, ఎవరు ఇండివిజువల్గా ఉంటారు కదా, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పలకరించడం అలాగా ఉండదు. సో పొరుగు వాళ్ళండి మనకి ఏమైనా కూడా అసలు సంబంధం లేనట్టుగా ఉంటారు. కొంతమంది అయితే తొందరగా కలివిడిగా మాట్లాడతారు, కొంతమంది అయితే అసలే మాట్లాడరండి, ఎవ పొద్దుమూకులు ఇంట్లోనే ఉంటారు కానీ బయటికి రారనమాట. అట్లా ఎట్లుంటుందంటే మనం చచ్చినా ఒకరికి తెలియని కూడా తెలియదు, మనం హెల్త్ బాగాలేకపోయినా ఒకరికి తెలియదు అనమాట. సో ఇట్లా ఉంటుందండి కొన్ని కొన్ని ప్లేస్లలో, నేను అన్ని చోట్ల అనడం లేదు.
మనుషులను బట్టి ఉంటుంది. ఇప్పుడు మా కింద బ్లాక్లో ఇద్దరు ఆడోళ్ళు కూర్చోయింటే నేనే వెళ్ళి నమస్తే బాబీ ఎట్లా ఉన్నారు అని అలా పలకరి నేను పలకరించడం వల్ల వాళ్ళు మాట్లాడారు. నాకేటి అందరితో మాట్లాడడం, అందరితో ఉండడం ఇష్టము. సో అందుకే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే, అంటే ఎప్పుడైతే నాకు మ్యారేజ్ అయిందో అప్పటి నుంచి కొంచెం వేరే వాళ్ళతో మాట్లాడడం అలా ఇలాగా నేను నేర్చుకున్నాను అనమాట. సో నేను ఎక్కడ కూడా ఎవరైనా కనిపించినా నమస్తే ఎలా ఉన్నారు, బాగున్నారా, తిన్నారా అని ఇలా మనము ఫస్ట్ మనం మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు, అంతవరకు ఎవ్వరు మాట్లాడరండి. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఇక్కడ ఎలా ఉంటుందో. ఇంకా సాహులో చెప్తున్నాను కదా, అక్కడ ఉన్న క్వార్టర్స్లలో ఎట్లా ఉందంటే ప్రతి గంటకు ఒకసారి బయట వచ్చి కూర్చునే వాళ్ళు అమ్మ అలా ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఎంతమంది ఉన్నా కానీ కలిసిపోతారు. కానీ ఆ ఎక్కడ చూసినా కానీ ఎవ్వరు అలా కూర్చునే వాళ్ళే కాదు. కానీ మా బ్లాక్లో ఉండేవాళ్ళు, మా ఎదురు బ్లాక్లో ఉండేవాళ్ళు అయితే ఇంకా అందరం కూర్చోవడం, మాట్లాడడం, ఏదైనా చేసినా ఒకరికి ఇవ్వడము, అలాగా ఇచ్చిపుచ్చుకోవడము, ఇలాగ చాలా ఉండేది. సో అక్కడ దానికి ఇక్కడ దానికి చూసుకుంటే ఎంత వేరియేషన్ ఉంది కదండి. మనము బ్రతుకుతున్నామంటే మనమేమి అడవిలో లేం కదా, సమాజంలో మధ్యలో ఉన్నామంటే మనుషులతో అవసరం అంటే ఏదో డబ్బు అవసరము, ఫుడ్ అవసరం అని కాదు, మాట మాట ఒక్కటి చాలండి. మనం మాట్లాడినాం అనుకోండి, ఎందుకంటే మనం ఇప్పుడు మన అయిన వాళ్ళని అందరినీ ఈడ్చిపెట్టి పక్క రాష్ట్రాల్లో వచ్చి బతుకుతున్నాం మనము. సో బతకడం బట్టి కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు మాట్లాడుకుంటే మనం ఏదో నిజంగా అడవిలో ఉన్నామేమో అనిపిస్తుంది. నాలాంటి వాళ్ళకైతే నాకైతే అదే అనిపిస్తుంది, మిగతా వాళ్ళది ఏటో మరి తెలియదు కానీ. సో అది అనమాట. సో చూస్తున్నారా ఇప్పుడు పది అయ్యింది, ఇంకా నేను కూడా పన్నెండు గంటలకల్లా చిట్టి తల్లి వస్తుంది. సో అంతలోపల ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి కదా, అవి కూడా కంప్లీట్ చేసుకుంటాను. మరి ఇప్పుడైతే కారం దోశ వేసుకున్నాను, అలాగే ఒక ఎగ్ దోశ వేసుకున్నాను. అసలు నోటికి ఏమి రుచిగా అనిపిస్తలేదు, అంత చేదుగా ఉంది. సో అందుకే ఇంకా కారం కారం దోశ అంటే వేడివేడిగా వేసుకున్నాను. సో ఇప్పుడైతే వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసాను. నేను అనుకున్నా బట్టలన్నీ అయిపోయాయి అనుకున్నా, మళ్ళీ పిల్లలకి స్నానాలు చేసి చేసేసరికి మరి ఉన్నాయి అనేసి మళ్ళీ వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసా. ఇప్పటికైతే టిఫిన్ అయితే లాగిచ్చేస్తాను, తర్వాత మిగతా పనులు స్టార్ట్. ఇంట్లో ఎక్కడ చూసినా అండి మా పిల్లల బొమ్మలే కనపడతాయి నాకు. సో అందుకనే నిన్ననే బొమ్మలన్నీ ఒక షార్ట్ వీడియో తీశాను కదా, బొమ్మలన్నీ అంటే కొంచెం ఇరిగిపోయినవి, ఖరాబ్ అయినవి అన్నీ కూడా అమ్మేశాను. సో ఇంక ఇవి కొన్ని వీళ్ళు ఆడుకోవడానికని పెట్టినాను, ఆడుకోవడానికి పెట్టినానా మా చిట్టి తల్లి ఎప్పుడు ఇట్లాంటి కవర్లు కిచెన్ రూమ్లో పోతుంది, నేను కవర్లు అన్నీ ఎత్తి పెడతాను, దాంట్లో అన్నీ తీసుకొని ఇట్లా అన్నీ వేసేస్తుంది. నాకు ఇవి చేయనీకనే నాకు సగం విసుగు అనిపిస్తుంది. ఏం చేస్తాం, పిల్లలు ఉన్నారు కాబట్టి తప్పదు. ఇంకా నాష్ట అయితే తినేసినాను, చెప్పాను కదా ఇందాక దోశ వేసుకున్నానని. ఇంకా అది తినేసిన తర్వాతకి హ్యాండ్ వాష్ చేసేటి కొన్ని బట్టలు అయితే ఉన్నిండే, అవి కూడా హ్యాండ్ వాష్ చేసేసి ఇంకా వాషింగ్ మిషన్లో స్పిన్ చేయడానికి వేసేసినాను. ఇంకా అవి కూడా కొద్దిసేపట్లో అయిపోతాయి. ఇంకా అది అవుతుండగానే ఇప్పుడు ఇండ్లు మొత్తము బండలు తుడిసేద్దాం అనేసి స్టార్ట్ చేసిన.
అప్పుడు మా ఆ చిన్న క్వార్టర్ ఉన్నది కదా, ఈ హాల్ ఉంది కదండి, ఈ హాల్ ఊడిస్తే నాకు ఇల్లంతా అయిపోయినట్టు ఉండేది అక్కడ. ఇప్పుడు చూస్తేనే మీది ఇంత పెద్దగా ఉంది, పని కూడా ఎక్కువ అయిపోయింది. సో అంతే కదా, ఎంత విశాలత కావాలంటే అన్ని పనులు కూడా పెరిగిపోతాయి. సో ఇంక ఇప్పుడు మొత్తం ఇదంతా కూడా అంత ఇల్లంతా కూడా మొత్తం బండలు తుడిచేస్తాను. ఇప్పుడు బండలన్నీ తుడిచేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను కదండి మొత్తం అయితే, అవి కూడా వాష్ చేసినవి పొద్దున ఆరేసాను బట్టలు, అవి తీసేసి ఇవి వేయాల్సి వచ్చింది. అదే మనకి కింద ఉందనుకోండి ఎన్నైనా వేయ వేయచ్చు, ఎన్నైనా ఆరేసుకోవచ్చు. ఇంకా బట్టలన్నీ తీసేసి చూడండి, మార్నింగ్ తీసిన బట్టలు వేసి ఇప్పుడు వాష్ చేసినట్టు బయట వేసేసినాను. కిచెన్లో కొన్ని సామాన్లు ఉన్నాయి కదా పొద్దున చూపించాను. సో అవన్నీ కడిగేసి ఇండ్లు మొత్తం మార్నింగ్ వేసినట్టు బట్టలు అక్కడే ఉన్నాయి. సో మొత్తం క్లీన్ చేసేసరికి ఇదిగో టైం చూస్తున్నారా, పన్నెండుకి ఐదు నిమిషాలు తక్కువ ఉంది. ఈ టైంలో పని అంతా అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో నేను ఏ పని కూడా చేసుకోను అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే ఇంకా నా పని చేసుకుంటాను. సో పని అంతా అయిపోయిందండి. ఇప్పుడు నేను వెళ్ళి కొంచెం బాతింగ్ చేసేసుకోవడమే. ఇంకా చింతల్లి ట్వెల్వ్ టెన్ కల్లా వచ్చేస్తుంది. సో అంతలోపల నేను బాతింగ్ చేసేసుకున్నానంటే ఈ రోజుతో ఇంట్లో పనులన్నీ అయిపోయినట్లనే. ఇంకా ఇదిగోండి చిట్టి తల్లి వస్తుంది. చిన్ను స్లోగరా, చిన్ను స్లోగరా బేటా స్లోగరా. టైం చూస్తున్నారా, ఒక్కోసారి ట్వెల్వ్ టెన్కి వస్తుంది, ఒకసారి ట్వెల్వ్ ట్వెల్వ్కి వచ్చేసింది ఈరోజు. సో ఇంట్లో అన్ని పనులు అయిపోయింది. ఫ్రెష్ అయిపోతారు కల్లా ఒంటి గంట అయిందండి. సో ఎలాగైతే గడిచిపోయింది. మా చిన్ను అయితే first day school రోజునే సో డిసప్పాయింట్ అయిపోయామన్నమాట. నాకు అనిపించింది వెంటనే, అయ్యో ఫస్ట్ డేనే ఇట్లా జరిగింది, ఇంకా రానా అంటే ముందున్న రోజులు కూడా ఇట్లనే లేట్ అయిపోతుందా అని అనిపించింది. సో ఇట్లాగే ఎందుకోనండి నాకు ఏదైనా కొత్తగా పని స్టార్ట్ చేసినప్పుడు ఏదైనా నెగిటివ్గా జరిగింది అనుకోండి, అచ్చా ఇంకా మొత్తం నెగిటివ్గానే జరుగుతుందేమో అనేసి అనుకుంటాను. సో మీరు కూడా నాలాగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సో ఇది అండి వ్లాగు. ఇంకా కొద్దిసేపట్లో మా బుడ్డోడు కూడా వస్తాడు, ఇంకా వాడిని కూడా తీసుకొచ్చేస్తాను. ఇంకా ఇప్పుడైతే అన్నం కూడా చేసేసాను అనమాట. చెప్పాను కదా ఇంకా పచ్చి పులుసు అలాగే వంకాయ కర్రీ ఉందనేసి, దాంతో మధ్యాహ్నం అయితే గడిచిపోతుంది. సో మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఎంతవరకు పూర్తిగా ఓపికతో వీడియో మొత్తాన్ని చూసినందుకు చాలా thanks అండి. ఇప్పటికి కూడా అక్క మీ హెల్త్ ఎలా ఉంది అనేసి చాలామంది కమెంట్ చేసి చెప్తున్నారు. సో నా హెల్త్ అయితే ఇప్పుడు పర్లేదండి, ఏమంటే కొంచెంగా వీక్నెస్ ఒక్కటి ఉంది. హెల్త్ పరంగా అంతా సెట్ అయ్యింది, కొంచెం కాఫ్ కూడా తగ్గిందనే చెప్పొచ్చు. సో మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.